వీళ్ళు ఎలాంటి వర్క్స్ చేస్తున్నాడండి ఆయన. అన్నీ అన్నీ ఒప్పందాలే. స్నైడర్ ఎలక్ట్రిక్ సంస్థ ఒప్పందం చేసుకోవటం, ఏమండి, ఒరాకిల్తో ఏపీఎస్ఎస్డిసి కీలక ఒప్పందం చేసుకోవటం, foundation for L G electronics new unit at Sri City, renewable energy investors వాళ్ళతో మీటింగ్, ఇవన్నీ ఇప్పుడు ఈ మధ్యలో చేసినాయి. నేను ఎప్పటికో ఆయన గెలిచిన దగ్గర నుంచి ఏం చేశాడో చూపించట్లే. ఈ గెలిచిందే ఇప్పుడు మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ఈ గొడవల్లో కుట్రల్లో అల్లర్లు చేస్తూ ఉంటే అదే సమయంలో నారా లోకేష్ గారు చేస్తున్న డెవలప్మెంట్ చూపించాను. ఇప్పుడు ఆయన ఆల్రెడీ మొన్న కేంద్రం ఢిల్లీకి కూడా వెళ్ళాడు. ఢిల్లీకి వెళ్ళి ఇంకే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూపించడానికి టైం కూడా సరిపోదు. ఢిల్లీకి వెళ్ళి ఎవరెవరు వెళ్ళారు అనుకున్నారు ఢిల్లీకి? నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారితో టీం వెళ్ళింది. దాంట్లో పెమ్మసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, చంద్రశేఖర్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. మా అన్న మా ఎంపీ గారు సానా సతీష్ గారు ఉన్నారు, కేశినేని చిన్ని గారు ఉన్నారు. ఏమండి, ఇలాంటి ఒక యంగ్ టీం వెళ్ళింది. కేంద్ర కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మొత్తం మన మంత్రులందరినీ కలిశారు. ఈ రాష్ట్రానికి కావాల్సిన ఏంటి, ఏం తీసుకురావాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం ఏం పని చేయాలి, అహోరాత్రులు ఇదే పని మీద ఉన్నారండి. ఇప్పుడు పనిచేసే వ్యక్తుల్ని చూసినప్పుడు వాళ్ళని అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు, వాళ్ళని తిట్టడం ఏంటండి, ఏం బతుకండి ఇది, వాళ్ళ మీద దుష్ప్రచారం చేయటం, అదేదో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇప్పుడు లోకేష్ గారు నడిపించేస్తున్నారని జగన్ గారు గోల గోల చేస్తున్నాడు ఏంటంటే నాకు అర్థం కాదు. పోనీ అతను ఏమైనా చేస్తున్నాడా, అతను ఏమైనా సైలెంట్గా ఉన్నాడంటే రప్ప రప్ప నరికింతాడంట. ఎనిమిది సముద్రాల అవతల లాక్కొచ్చి గొడ్లు తీసి పోలీసు వాళ్ళు నిలబెడతాడట ఇక్కడ. అలాంటి వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడండి. అయితే వీళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము అధికారంలోకి వస్తే పీకుతామని వాడు ఎవడన్నా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు పీకించేసుకుంటారు మీరు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో మేమున్నాం. అధికారంలోకి వచ్చాక నేను కొడతాను అన్నాం అనుకో, మరి అదేదో మేము కొడితే అయిపోద్ది కదా అని ఎవడన్నా కొడితే, అధికారంలోకి వచ్చాక మేము చంపేస్తామంటే మేము అదే ఆడితో మనం చంపించుకోవడం ఎందుకంటే మన అధికారంలో ఉన్నాం కదా అని చంపేస్తే ఎందుకా దోల మాటలు? మాటే చేడు తీసుకొస్తుంది, చేసేది లేదు పీకేది లేదు, ఏమింది ఏమీ లేదు. కానీ చంపేస్తాం అన్నారనుకో, అవతలడు కాదు భయస్తుడు అనుకో, ఒడియమ్మ ఆడు చంపేసేదాకా మనం ఉంటాం ఎందుకు, మనమే చంపేస్తే బాగుంటుంది కదా అనుకుంటారు. అర్థమవుతుందండి? ఇంత గొప్ప నిర్మాణాత్మకమైన పని ఆంధ్రప్రదేశ్ కోసం నారా లోకేష్ గారు తీసుకెళ్తా ఉంటే ఆయన అంటానికి కనీసం సిగ్గేస్తుంది ఎవరికన్నా, కనీసం బుద్ధి పనిచేస్తుందా మీకు? ఇంకా బండ బుద్ధులు తిట్టాలని ఉంది మిమ్మల్ని. కానీ మీరు ఇప్పుడు ఓడిపోయి ఉన్నారు కాబట్టి, బాధలో ఉన్నారు కాబట్టి నేను ఆ స్థాయిలో ఆడుకోవట్లేదు మీతోటి.
కనీసం కొంచెం బుద్ధి బుర్ర వాడండి అయ్యా. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళిన చచ్చిపోలేదు కదా, ఏమని బతికే ఉన్నారు కదా, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, డబ్బులు సంపాదించుకో, అప్పుడు సంపాదించిన డబ్బులు ములుగుతూనే ఉన్నాయి. సైలెంట్గా ఉండండి కొన్ని రోజులు. సైలెంట్గా ఉంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సింది చేస్తారు. ఆ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా, అమరావతి అభివృద్ధి చెందకుండా ఎన్ని తప్పుడు పనులు చేయాలో, ఎంత దుష్ప్రచారం చేయాలో అంత చేస్తున్నారా బాబు. మీ అధికారం కోసం రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారా? మీ అధికారం కోసం ఇక్కడ పిల్లలకి ఉద్యోగాలు రానివ్వకుండా చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చాడు, ఐదు వేల రూపాయలు ఉద్యోగాలు. మరి నారా లోకేష్ గారు వచ్చి ఇప్పుడు టీచర్ ఉద్యోగాలు, లేకపోతే కానిస్టేబుల్ ఉద్యోగాలు. ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు ఐదు వేలతో పోల్చుకుంటే వంద రెట్లు గొప్ప ఉద్యోగాలు అవి. ఆ కుటుంబం ఎప్పుడైతే ఒకడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యాడో అతను ఒకడే కాదండి, తరతరాలు కూడా నిలబడిపోతాయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు. అలాంటి స్థాయి పనులు చేసుకెళ్తున్నారు వాళ్ళు. అమ్మోడు ఎవరు ఎవరెవరని ఓ గిలగిల కొట్టేసుకున్నారు. ఇప్పుడు అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేటప్పటికి నోరు ఎక్కడెట్టుకోలో తెలియక అలా ఎవరది నర్సరావుపేట వెళ్ళి గొడవలు చేయడానికి చూశారు. ఏంటి పరిస్థితి? కనీసం ఆలోచించకుండానే అన్ని గొడవలే, అన్ని గొడవలే. పల్నాడు విజిట్ నాగమల్లేశ్వరరావు కోసం వెళ్ళాడట. ఏ గొడవలు క్రియేట్ చేయడానికి వెళ్తున్నాడు అతను బయటికి. ఇందాక ఎవడో కానీ పెట్టాడండి, జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద తాటికెళ్ళి ఇసిరి చంపిపోయాడు. తాటికెళ్ళి ఇసిరి. ఓ నీ అమ్మ ఏం బతుకురా ఇది, ఏట్రా ఈ కామెడీ, నాకు అర్థం కాదు. Chandrababu naidu గారి ఇంటి మీదకి జోగి రమేష్ గారిని పంపించారు. ఆ జోగి రమేష్ వంద వంద మందిని తీసుకెళ్ళాడు. దాదాపు ఒక ఇరవై ముప్పై వాహనాలు వేసుకుని ఇది మారణాయుధాలు పట్టుకుని వెళ్ళాడు. అప్పుడు chandrababu naidu గారు ఎలాంటి రా రేపు పిల్లలరా మీరని వదిలేసాడు. రే పిల్లలరా బచ్చాలరా మీరు అనుకున్నారు అంతే తప్ప బాబు నన్ను చంపడానికి వచ్చాడు, మాకు మాకు ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు, మాకు రక్షణ ఇవ్వట్లేదు ఎక్కడైనా మాట్లాడాడు ఆయన? ఒరే తాటి చెట్టు మీద తాటికే పడితే జగన్ రెడ్డి మీద చంపేయడానికి వేసారా? ఎవడన్నా జగన్ రెడ్డి తాటికేతో చంపుతాడా? అంతకుముందు గులకరాయితో చంపినా చూసారా అన్నారు. అది కామెడీ ఐటమ్ అయిపోయారు మీరు. ఒకే గులకరాయ విష్ణు చక్రంలోకి వెళ్ళి ముందు వెల్లంపల్లి సీన్కి, తర్వాత జగన్కి, తర్వాత వాళ్ళకి ఇలా షూటేసింది అన్నారు. ఎర్రి ఫ్లవర్లు అయిపోయారు ఆ రోజున. ఇప్పుడు తాటికైతే చంపినా చూసారని ప్రచారం చేస్తున్నారు. తాటికే ఇసిరి చంపేస్తారా? ఇప్పుడు తాటికే అసలు ఎలా ఉంటుందో తెలుసా మీకు? తాటికే అంటే ఎంత ఉంది కదని బాంబు అనుకుంటారు ఏంటారు అది. కానీ తాటికే ఇలా రో నేల మీద పడిందంటే ముక్కలు అయిపోద్ది అది. దాంతో కొడితే మనిషి చచ్చిపోడు. అది కూడా ఒక ముఖ్యమంత్రిని చంపడానికి తాటికాయ ఆయుధమా? ఇలాంటి తప్పుడు క్రియేషన్స్, మ్యానిపులేషన్స్ జనాన్ని ఎక్కడో చోట నమ్మించకపోతామా? ఓ ప్రవీణ్ పగడాల కేసులో నమ్మించబోతామా, లేకపోతే ఈ తాటికాయ కేసులో నమ్మించబోతామా, లేదా నరసరావుపేట నాగమల్లేశ్వర కేసులో నమ్మించబోతామా, లేకపోతే ఇంకో దాంట్లో నమ్మించబోతామా? ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అలా ప్రయత్నాలు చేస్తానే ఉన్నారు. ఆ ప్రయత్నాలు చేస్తూనే చచ్చేలాగా ఉన్నారు మీరు.
ఆ ప్రయత్నాలు ఎవరు జనాలు నమ్మరు. అదొకటి అర్థం చేసుకుంటారు బాబు మీరు. మీ ఏడుపు, మీ ఉడుగు మొత్తాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఒక్క ఇంచు కూడా కదపలేదు. ఎందుకంటే Chandrababu naidu గారే విజనరీ, ఆయనే పని రాక్షసుడు అనుకుంటే ఆయన్ని మించిపోయిండు నారా లోకేష్ గారు. మీకు ఇప్పుడు చూపించిన ఇప్పుడు లోకేష్ గారి పేజ్ చూడండి, ఏ రోజైనా ఆయన డెలిగేట్స్తో కాన్ఫరెన్స్లోనో లేకపోతే ఒప్పందాల్లో లేకుండా ఏ రోజైనా ఖాళీగా ఉండడమో చూడండి. అంత బాగా పనిచేసే వాళ్ళని కూడా మీరు బాగా పనిచేస్తున్నారని అలాగే మెచ్చుకునే బుద్ధి లేదు మీకు. కనీసం ఈ తప్పుడు ప్రచారం అయినా మానంటారు. తప్పున్నా గొడవలు, అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్లు, రెడ్ బుక్ అని చెప్పేసి గోల, ఎవరన్నా పరామర్శించడానికి అంటాడు, అక్కడికి వెళ్ళాక వాళ్ళు పరామర్శించడం, వాళ్ళు పరామర్శించకుండా ప్రెస్ వాళ్ళని వచ్చేమని మా వైసీపీ వాళ్ళు ఆయన ఎలాగన్నారు, మా వైసీపీ వాళ్ళు వీళ్ళు ఎలాగన్నారు, మా ఇది ఎలాగన్నారు అని ఏదో టీచర్ గారికి కంప్లైంట్ ఇచ్చిన స్టూడెంట్ లాగా అక్కడ కూర్చొని చెప్తాడేంటి? ఏం పద్ధతి అండి బాబు ఇది? ఎవరైనా చెప్పండి అండి బాబు. ఏ జగన్ గారి పద్ధతి కాదు ఇది. చంపేస్తాను పొడిచేస్తానంటాం రాజకీయం కాదు. జనాలు మళ్ళీ మూలన కూర్చోబెడితే అసలు రాజకీయంగా భవిష్యత్తు లేకుండా చేస్తారు జనాలు. ఇలాంటి రౌడీజాన్ని భయపడేవాడు ఆంధ్రప్రదేశ్లో ఎవడు ఉండడు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాటు మనం చాలా రౌడీజం చేసాం, అయినా కూడా లెక్క చేయకుండా మనల్ని పదకొండులో కూర్చోబెట్టిన జనం ఉన్న రాష్ట్రం ఇది. ఎవడని చెప్పండిరా, చూపించండిరా, ఎవరికన్నా వదిలేకండిరా. అలాగా బుచ్చి గారు ఒకటి దొరికేసింది ఇంకా బుచ్చయ్య చౌదరి గారి గురించి, దాని గురించి ఇప్పుడు పోలో బాబా చంపేస్తానంటాడా చంపేస్తానంటాడా, అయ్యి బాబా అంత మాట అనేసాడా, వీళ్ళు అనొచ్చు, వీళ్ళు నరికేస్తాం, చంపేస్తాం, పొడి చేస్తాం, కాల్చేస్తాం ఎన్నన్నా అనొచ్చు. అవతలోడు అంటే మాత్రం దొర్లు దొర్లు ఏడిచేస్తారండి. ఎవరండి బాబు పాటలు గారు ఎవరు? ఇప్పుడు ఈ మాటలు బాగా హాట్ టాపిక్ అండి, బాగా వైరల్ అవుతున్నాయి. చాలామంది చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. నేను ఒకటే మాట సూటిగా చెప్తున్నాను ఈ షాలెం రాజు అని పాస్టర్కి, ఏమంటే మీరు ఏమి వెనక ముందు ఆలోచించకుండా ఒక ప్రెస్ మీట్ ఒకటి పెట్టి, ఏమంటే తప్పు అయిపోయింది, ఏదో పొరపాటుని మాట్లాడేశాను, ఏదో చెప్పాలనుకున్నాను, నా నోరు తిరక్క, నా నోరు దోలెక్కో మాట బయటకు వచ్చేసింది, దయచేసి పువ్వులు పెట్టుకునే ఆడవాళ్ళందరూ నన్ను క్షమించండి అక్కలారా చెల్లెలారా అని ఒక మాట చెప్పండి. చెప్పకపోతే ఏమవుతుంది ఇదంటే, ఖచ్చితంగా ఈ మాట మొన్న ఆడు ఎవడో సాక్షిలో కూర్చున్న రామరాజు ఏదో పేరు, కృష్ణరాజు, అమరావతి రాజధానిగా కలిగిన వ్యక్తులు ఆడవాళ్ళందరూ కూడా వేస్టులు అన్నాడు. ఆడు ఇప్పుడు ఎక్కడున్నాడు? ఈ మాట కూడా అంతే, పూలు పెట్టుకునే ప్రతి ఒక్కరు కూడా బజారు మనుషులు అంటున్నావు నువ్వు, అదే అర్థం వచ్చింది ఇక్కడ. పూలు పెట్టుకునే వాళ్ళు నాకు తెలిసి మీ అమ్మగారు పెట్టుకుని ఉంటారు, మీ అమ్మమ్మ గారు పెట్టుకుని ఉంటారు, మీ నాన్నమ్మ గారు కూడా పెట్టుకుని ఉంటారు. అంటే ఈ బజారు మనుషులనే ఈ లెక్క వాళ్ళందరికీ.